బుద్ధి వికసింప చేసుకుంటే మీ కష్టాల్లోంచి, మీ దుఃఖంలోంచి, మీ ఇబ్బందుల్లోంచి ఎలా బయటపడాలో, మామూలు స్థితికి ఎలా రావాలో మీకే అర్థమవుతుంది. లేకపోతే అంతా అయోమయం. ఏం చేస్తాడు? ఏమి అర్థం కానుడు. ఎలా ఎలా నా పరిస్థితి ఏంటి, ఏ దిక్కు కనిపించదు. ఆ స్వామీజీల దగ్గరికి వెళ్ళాడు, ఆ బాబాల దగ్గరికి వెళ్ళాడు, వీళ్ళ దగ్గరికి వెళ్ళాడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, ఏం అర్థం కావట్లా. ఏ అన్ని దిక్కులు తిరిగాడు అందరి దగ్గరికి, ఏ దిక్కు లేనివాడికి ఎవరి దిక్కు? ఆఖరిలో మళ్ళీ దేవుణ్ణి అట్టుకుంటాడు. అక్కడ కూడా ఏం లాభంలా, నమ్మకంతో అలా గడుపుతాడు అంతేకాని ఆయన ఏదో వస్తాడు, రక్షిస్తాడు, కాపాడతాడు అనేటువంటి అభిప్రాయం, ఆ నమ్మకం అక్కడేం జరగదు. అందుకే మీరు చూడండి, చిన్నప్పటి నుంచి పూజలు చేసేవాళ్ళకు కూడా కష్టాలు వస్తూ ఉంటాయి. వాళ్ళకి అర్థం కాదు, నేను ఇన్ని పూజలు చేశాను, ఇన్నాళ్ళ నుంచి చేస్తున్నాను, ఏంటి నా బతుకులు అయిపోయింది, నా జీవితంలో అయిపోయిందని అర్థం కాదు. నమ్ముకున్న ఆ దేవుడే నట్టేట ముంచాడు అనుకుంటారు. అప్పుడు ఏం చేస్తారు? ఏం చేయాలో తోసదు, తట్టదు. ఈ కన్ఫ్యూజన్ ఎందుకు వచ్చింది? బుద్ధి లేకపోవడం.
అంచేత ఇప్పుడు మనం ఏం చేయాలి? కష్టాల నుంచి బయటపడడం కాదు కావాల్సింది, బుద్ధిని వికసింపజేసుకునే ప్రయత్నం చేయాలి. లేకపోతే మీ బతుకు అంతే, చావే పరిష్కారం అనుకుంటారు మీకు, ఇంకంతకనే ఏం తెలియదు కదా. ఏం చేయాలి? విచిత్రం ఏంటంటే చావు కూడా, ఆత్మహత్య కూడా పరిష్కారం కాదన్న సంగతి వాళ్ళకి తెలియదు. Patriji గారు ఇంకోటి చెప్పారు మనకి. ఏం చెప్పారంటే, కష్టము, నష్టము, అవమానము. కష్టం వచ్చినా, నష్టం కలిగినా, అవమానించబడిన ఎంత దుఃఖిస్తారో. ఆయనేమంటారంటే, ఇవన్నీ మీ ఆధ్యాత్మిక ప్రగతికి సోపానాలు అంటారు. అంటే ఆత్మ ఉన్నతికి మెట్లు. ప్రతి వర్డు నోట్ చేసుకోవాలి, తర్వాత మళ్ళా దాని మీద చాలా ఆలోచించాలి. అర్థమైపోతుందని కాదు, కొంతవరకు చెప్తున్నాను. దాన్ని ఇంకా మీరు లోతుల్లోకి వెళ్తూ ఉంటే ఇంకా కొత్త అర్థాలు మీ దాంట్లోంచి వస్తాయి. ఆధ్యాత్మిక ప్రగతి అంటే ఏంటో మళ్ళీ చాలా లోతుగా అర్థం అవ్వాలి. ఆత్మ ఉన్నతి అంటే మళ్ళీ దానికేదో చాలా లోతుగా అర్థం చేసుకోవాలి. అసమస్య కాదు ఇదంతా.
అలాగే ఆయన ఇంకేం చెప్తారంటే, మనము హత్య చేయకూడదు, ఆత్మహత్య చేసుకోకూడదు, రెండు చెప్తారు సార్ మనకి. చాలా ముఖ్యమైనవి ఏరి చెప్తారు. ఆత్మహత్య చేసుకుంటే చాలామంది ఏమనుకుంటారంటే బయట పడిపోయామనుకుంటారు, పిచ్చేదవారు. మీరు చూడండి, ఎగ్జాంపుల్ కూడా చెప్తారు. పెనం మీద ఉండలేక కింద అడిందంట. కింద ఏముంది? పొయ్యి ఉంది. పెనం మీద ఉంటే కొద్దిగానే కాలుతుంది, పొయ్యిలో పడితే మొత్తం మాడిపోద్ది. ఆత్మహత్య చేసుకోకపోతే పెనం మీద ఉన్నట్టు, ఆత్మహత్య చేసుకుంటే అది బాగా రాసుకుని అర్థం చేసుకోండి. అదేదో చాలా తేలిక అనుకుంటున్నారు పిచ్చోళ్ళు. ఆడికి మరుజన్మ ఎలా ఉంటుందంటే సేమ్ అలాంటి సిచ్యుయేషనే వస్తుంది, ఇంకొంచెం ఘోరంగా వస్తుంది కూడా. ఆడెవడికో ఆరు మాసాలు జైలు శిక్ష చేశారండి. జైల్లో ఎప్పుడు అలవాట్లేదు ఆడికి. ఆ జైల్లో ఉన్నాడు, కష్టపడి కష్టపడి ఓ మూడు మాసాలు ఉన్నాడు. ఇంకొండలేక ఏం చేశాడు? తప్పించుకున్నాడు. గొడవ ఉండదు కదా అనుకున్నాడు పాపం. ఏమవుతాయి చెప్పండి అండి, పట్టుకుంటారు. మళ్ళా తీసుకొచ్చి కోర్టులో పెడితే ఈ తప్పించుకున్న వాడికి ఇంకొక ఆరు మాసాలు అదనంగా సెట్ చేస్తారు. వేసి ఈయన మామూలు జైల్లో పెట్టకండి, పారిపోతాడు వీడు, సెంట్రల్ జైల్లో పెట్టండి అంటారు. అంటే ఇప్పుడు ఏమైంది? శిక్ష పెరిగింది, జైలు ఇంకా కఠినం. బయట అందరి జై ఖైదీలతో తిరిగితే లాభం లేదని చీకటి గదిలో పెడతారు, చిన్న గదిలో. ఏం చేస్తాడు? ఇంక తాళం తీరండి, మళ్ళీ పారిపోతాడని. అంత ముందుగా తిరిగోడు అటు ఇటు.
అంతకుముందు పెన మీద ఉండేవాడు, ఇప్పుడు అది అదే బతుకు చత్తే. ఏ కష్టం వచ్చినా సరే ఓర్చుకోవాల్సిందే, తట్టుకోవాల్సిందే, సహించవలసిందే, అనుభవించవలసిందే. పాపం చేశాడు, అనుభవిస్తున్నాడు. ఎలాగా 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 అంటారు. ఎవరైనా సరే మీకు భ్రాంతులు కల్పించి, ఆశ చూపి, మభ్యపెట్టి మిమ్మల్ని దోచుకోగలరు, కానీ మీ కష్టాన్ని తొలగించలేరు. గుర్తెట్టుకోండి. ఎందుకు తొలగించలేరు? ఎందుకు తొలగించలేరు అంటే వీడికి శిక్ష ఎవరి నిర్ణయాల ప్రకారం జరిగినాయి? సృష్టికర్త నిర్ణయాల ప్రకారం జరిగింది. అంటే ఎవరు వేసినట్టు శిక్ష? సృష్టికర్త. ఆయనకంటే మించిన ఎవడు లేడు. ఆయన పైన ఏమైనా ఉంటే ఎగ్జామ్షన్ ఇవ్వచ్చు. ఆయన పైన భూమి మీద ఎవడు సృష్టిలోనే లేడు. అందరూ ఆయన అనుసరించే పని చేయాలి. ఆయన వేసిన శిక్ష రద్దు చేయడానికి ఎవడసలా ఈ భూమి మీద ఎవడి వల్ల అవుతుంది? ఎవడి తరం? ఎన్ని గొప్పలు చెప్పుకున్నా మీరందరూ అనుకునే దేవుళ్ళు కూడా ఏం చేయలేరు, వాళ్ళ తరం కూడా కాదు.